మానసిక స్థితి సరిలేక ఒంటిపై గాయాలతో దీనస్థితిలో రోడ్లపై తిరుగుతున్న ఓ అభాగ్యుడిని చౌటుప్పల్ పోలీసులు పెద్ద మనసుతో చేరదీసి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. రక్షణాలయానికి చేరుకున్న ఈ అభాగ్యునికి ముందుగా అన్నం పెట్టగా కడుపు నిండా తిన్నాడు. వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా తగిలిన గాయాలను క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేశారు వైద్యులు. చికిత్స తీసుకున్న ఈ అభాగ్యునికి గాయాలు తగ్గి మానసికంగా కాస్త కుదుటపడిన తరువాత ఆశ్రమ సిబ్బంది అతని జుట్టు గడ్డాలను పూర్తిగా తొలగించి చేతివేలి గోళ్లను కత్తిరించి శుభ్రంగా స్నానం చేయించారు. ఆశ్రమ ప్రాంగణంలోని శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి ఆలయానికి తీసుకువెళ్లగా శివయ్యకు నమస్కరించుకుని అర్చకుల ఆశీర్వచనాలు, శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహంతో కొత్త మనిషిగా పునర్జన్మ పొందాడు. ఒంటినిండా గాయాలతో గుర్తుపట్టలేని విధంగా సేవాశ్రమానికి వచ్చిన ఈ అభాగ్యుడు మామూలు మనిషిలా మారేందుకు కారణమైన దాతలకు, సేవామూర్తులకు పేరు పేరునా కృతజ్ఞతలు. మీరందిస్తున్న ప్రోత్సాహం వల్లనే వీరికి సేవ చేయగలుగుతున్నాము. అలాగే ఈ పుణ్యకార్యానికి కారణమైన చౌటుప్పల్ పోలీసులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతుంది amma nanna anada ashramam.